సార్ ఇది ఆ, సార్ కొత్త విధానం తీసుకొచ్చాం సార్. ఇది ఎందుకు తయారు చేసామంటే ఎఫ్ఎల్ఎన్, గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అనేది మనం విధానం తీసుకొచ్చాము. అంటే ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి, ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఇంగ్లీష్, తెలుగు, మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్. ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చేసాము. దాంట్లో సుమారుగా పది లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్. అసెస్మెంట్ జరిగింది. ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి. స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి, సో అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్. చేసి అది we are now studying sir. So ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir. So we have used an app sir, design online.
ఈ how many this ఈ పాప
చిన్నది చేస్తున్నారా? ఎవరు ఎవరు- ఎవరు చేస్తున్నారు? పాప చేస్తున్నారు.
ఈ పాపది.
Sir, she studying third class sir.
అదే పాపకి.
Shruti sir. మా పాపకి గుర్తించమని, కరెక్టా కాదా?
క్వశ్చన్స్ ఆన్సర్ చేయనా?
చెప్పం.
పార.
సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి.
పార.
పారా. ముందు Okay.
Select correct sir. Enumerator need to select correct sir.
నువ్వు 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 పెడతావా, ఎవరు మనం పెట్టుకుంటాం?
మనమే sir, enumerator sir.
మనం పెట్టాలి sir.
Then we go to next sir.
ష.
చ
అక్ష.
చ
క. ఓ. The. ధ.
The the అర్ధ.
ధ.
ఓకే.
ఊడ.
ఈ here sir, ఈ ఆడియో క్లిక్ చేసి ఆ శబ్దాన్ని మనం రికార్డ్ చేస్తాం.
ఊడ.
Stop the record with this sir record.
అది ఇప్పుడు గూగుల్కి వెళ్తుంది sir. A I we will check sir, and A I ద్వారా రికార్డింగ్ వస్తుంది సార్, కరెక్ట్గా ఉందా లేదా అని.
ఓకే.
కొంచెం it take sir.
Accuracy.
You said accuracy hundred percent.
Okay.
వల.
ఉండు ఒక్క నిమిషం.
నొక్కాలి సార్.
చెప్పు.
వల.
ఓకే.
బస్సు.
ఒక్క నిమిషం.
బస్సు.
ఇంకా సరే.
ఉమ్.
రాధ
ఉమ్.
రాధ.
ఉమ్. చెప్పావు. ఓకే,
మొత్తం చదవాలి నాన్న.
చదవాలమ్మా, చదువు. ఒక్క నిమిషం చదువు నువ్వు. ఒక నిమిషం చదువు.
మాకు ఒక అందమైన పూల తోట ఉంది. తోటలో అనేక రకాల రకాల గులాబీ, మందారం, కనకాంబరం పూలు మొక్కలు ఉన్నాయి. పూలు పూల నుండి మంచి సువాసన వస్తుంది.
Each F L N administration ten minutes పడుతుంది sir.
Yeah
Accuracy seventy three percent వచ్చింది sir. Words per minute mispronunciation ఎక్కడెక్కడ జరిగింది అనేది వచ్చింది సార్.
yeah అక్కడ ఇక్కడ నువ్వు చేసిన దాంట్లో ఎక్యురసీ డెబ్బై మూడు పాయింట్ ఏడు వచ్చింది, వర్డ్స్ పర్ మినిట్ యాభై రెండు పాయింట్ ఏడు వచ్చింది. సరిగా పలకింది ఇక్కడ అనేక, ఇన్సర్షన్ ఒక అని మాట్లాడారు. ఇంకో పక్క రకాల, కనకాంబరం, పూల. కాబట్టి ఇవి కొంచెం నేర్చుకోవాలి, అర్థమైందా నీకు? ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఈ చిన్న చిన్నవి ఇంకా బాగా పలకాలి స్పష్టంగా, సరేనా? ఇది మాట ఇది చెప్పు.
మా గవర్పాడు మామలు, అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని పొన్నికలు పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు, అమ్ అమ్మమ్మలు, అక్కలు నాజరు అని ముద్దుగా పిలుస్తూ వచ్చారు. ఈ పేరాలో ఏ ఏ ఊరు పేర్లు వచ్చాయో చెప్పండి. గవర్పాడు. ఊరి పేరు గవర్పాడు.
ఊరి పేరు గౌరపాడు. గౌరపాడు.
కే
ఓకే
కే.
ఓకే.
K.
ఒక్క సెకండ్.
K. L.
ఇది ఎల్ కాదు కదా?
I.
తప్పు చెప్పావు కదా.
నెక్స్ట్ కొట్టేయాలి సార్, మార్చకూడదు, అయిపోయింది.
మార్చలా.
అదే అదే సార్, సారీ.
చెప్తున్నా.
X.
ఉం?
X.